పప్పి ముగ్గురికి మూడు అపార్ట్మెంట్లు. అపార్ట్మెంట్లో ఫ్లాట్స్. వామ్మో! ఇల్లులన్నా అపార్ట్మెంట్లన్నా ఒకటే కదా షాము. అంటే ఇల్లులు కట్టించి మళ్ళీ అపార్ట్మెంట్లో కూడా ఫ్లాట్లు తీస్తావా? వాయమ్మో వాయమ్మో వాయమ్మో. హాయ్ పప్పి గారు అంటుంది శ్యామల. వామ్మ అక్క నీకు ఒక దండం. నాయన కోరికలు చాలా చిన్నగా ఉన్నాయి కదా శ్యామలక్క కోరికలు. మా ఆయన్న పాపం ఏం పని చేసి డబ్బులు సంపాదించాలో ఏంటో మరి ఇన్ని కోరికలు తీర్చనీకి. నాకు నవ్వి నవ్వి కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి స్వామి. నాకు లేదా ప్లాట్ శ్యామలక్క? అమ్మ సౌమ్య నీకు కదా, నీకు ఒకటి ఇస్తుంది శ్యామలక్క. శ్యామల ఎవరక్క అంటుంది పప్పి. ఉందిలే మా ఫ్రెండ్, వైటీ ఫ్రెండ్ అనమాట శ్యామలక్క.